స్థానిక మున్సిపల్ కాలనీ క్రికెట్ గ్రౌండ్లో గత 15 రోజులుగా నిర్వహించిన మున్సిపల్ కాలనీ ప్రీమియర్ లీగ్ సీజన్19 ఘనంగా ముగిసింది. విన్నర్స్, రన్నర్స్ కు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ టోర్నమెంట్ లో విన్నర్స్ గా ఐసీ వారియర్స్, రన్నర్స్ గా మహేష్ మార్విక్స్ నిలిచారని నిర్వాహకులు తెలిపారు. టీకే మాట్లాడుతూ క్రీడల పట్ల యువతలో ఆసక్తి పెంచడమే కాకుండా అన్ని విధాలుగా ప్రోత్సహించడానికి ఇటువంటి టోర్నమెంట్లు నిర్వహిస్తున్నామని వివరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి, కాలనీ సెక్రటరీ వజ్రనాథ్ పాల్గొని ట్రోఫీలు, మెమంటోలు అందజేసి అభినందించారు. ఈ టోర్నమెంట్ ను క్రికెట్ కమిటీ సభ్యులు రఫీ, ఉమా, సాయి, కోట, కొండ మిత్ర బృందం నిర్వహణ చేశారు.
అలా ఉండండి. Ready ready okay.
Municipal colony primary league 19th season tournament ఇక్కడ కండక్ట్ చేయడం మరి చాలా ఆనందంగా ఉంది. సాధారణంగా ఎవరైనా ఏదో ఒకసారి టోర్నమెంటు, రెండు మూడు టోర్నమెంట్లు పెడతారో తర్వాత మానేయటం జరుగుతుంది. కానీ మనకి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళు, మన వాళ్ళు మరి వజ్రనాథ్ గారు కానివ్వండి, రఫీ గారు కానివ్వండి, ఉమా గారు కానివ్వండి, అలాగే సాయి గారు, కోట గారు, హోండా, మిగతా మొత్తం బృందం అందరూ కూడా క్రమం తప్పకుండా ఇవాళ వరకు 19 సీజన్స్ ఇక్కడ రన్ చేశారంటే చాలా గొప్పగా చెప్పుకోవాలి. ఎందుకంటే మన రాజమండ్రి నగరంలో స్పోర్ట్స్కి సరైన ఎంకరేజ్మెంట్ లేదు. ఏదో ఈ మధ్యకాలంలో ఎక్కడెక్కడ చిన్న చిన్న టెంట్లాగా వేసేసి మెష్ కట్టేసి దానికి అదే క్రికెట్ గ్రౌండ్ అని చెప్పి చెప్తారు. నిజంగా మన మున్సిపల్ కాలనీ గ్రౌండే ఒక రాజమండ్రిలో ఒక పెద్ద గ్రౌండ్లా ఉంది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో 7 లక్షల మంది జనాభా ఉన్నారు, కానీ ఒక స్టేడియం లేదు. చిన్న చిన్న పట్టణాలు, అత్తిలి లేదా గుడివాడ, ఇలాంటి చిన్న చిన్న టౌన్లు అవి, వాటిలో కూడా పెద్ద పెద్ద స్టేడియాలు ఉన్నాయి. మరి కాకినాడ స్టేడియం అయితే అన్ని రకాలు ఉన్నాయి అక్కడ. స్కేటింగ్కి పెద్ద ఇది ఉంది, అలాగే క్రికెట్కి పెద్ద గ్రౌండ్ ఇది, అలా అన్ని.